హలో గైస్, మరొక రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. మన ఆంధ్రాలో స్పెషల్ డిష్ అయిన గుత్తి వంకాయ కర్రీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇది మా మమ్మీ చాలా బాగా అయితే చేస్తారు. ఇప్పుడు ఆ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా దానికి ఒక బ్యాటర్ కావాలి కదా వంకాయ లోపల పెట్టుకోవడానికి, అది రెడీ చేసుకుందాము. ముందుగా మిక్సీలో శనగపప్పు, ధనియాలు చూసారు కదా, ఇలా మా మమ్మీ హ్యాండ్తోనే వేసేస్తుంది అన్నీ, అలా వేసేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. కల్లుప్పు అయితే వాడుతుంది మా మమ్మీ. ఆ తర్వాత ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఆ కొబ్బరి కూడా వేసుకోవాలి. దాన్ని అంతా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఒక పౌడర్ లాగా అయితే వస్తుంది. పప్పుల పొడి అంటారు కదా, అలా ఆ పౌడర్ లాగా అయితే వస్తుంది. ఆ తర్వాత ఆనియన్స్ ఇలా చాప్ చేసుకొని వేసుకోవాలి. దాని తర్వాత ఇలా అమ్మ చింతపండు అయితే నానబెట్టుకున్నారు, దాన్ని గుజ్జులాగా చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఒక పేస్ట్ లాగా అయితే పట్టుకోవాలండి. ఒక స్మూత్ పేస్ట్ ఉంటుంది కదా, అలా పట్టుకోవాలి. ఆ తర్వాత అన్ని సేమ్ సైజు వంకాయలు అయితే తీసుకున్నారు. వాటిని ఇలా కట్ చేసుకొని ఉప్పు వాటర్లో అయితే వేసుకున్నారు, ఎందుకంటే వంకాయలు నల్లగా అవ్వకుండా ఉంటాయి కదా అందుకు. ఆ తర్వాత ఆ బ్యాటర్ ఉంది కదా, ఆ పేస్ట్ అంతా ఇలా మధ్య మధ్యలో పెట్టుకోవాలి. మొత్తం స్టఫింగ్ అంతా చేసుకున్న తర్వాత ఇలా రెడీ చేసుకొని పెట్టుకున్నాము. ఆ తర్వాత ఇప్పుడు మెయిన్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇలా ఒక కడాయి పెట్టుకొని నార్మల్గా మన పప్పుకి వేసుకుంటాం కదా పోపు, అలా వేసుకోవాలన్నమాట. అవి వేసుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసుకొని ఏదైతే స్టఫ్డ్ వంకాయలు ఉంటాయో అవన్నీ పెట్టేసుకోవాలి లైన్ బై లైన్. అలా పెట్టుకున్న తర్వాత ఎక్కువ వంకాయ కర్రీని అయితే మనము గెంటెతో అయితే కదపకూడదంట, ఇలా నార్మల్గా రొటేట్ చేసుకోవాలి, ఎందుకంటే వంకాయలు కదలకుండా ఉంటాయంట స్టఫ్ అది. ఆ తర్వాత కొంచెం పసుపు కారం అయితే వేశారు మమ్మీ. చూసారు కదా, ఆ పేస్ట్ ఇంకా మిగులుతుందన్నమాట మనకి గ్రేవీ కోసము. ఆ పేస్ట్లో ఇంకొంచెం చింతపండు వేసేసి దానిలో మొత్తం వేసేసారనమాట బౌల్లో. చూసారు కదా, ఇలా మొత్తం చేత్తోనే మిక్స్ చేసేసారు. ఆ తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా పైన ప్లేట్ పెట్టుకున్నారు. ప్లేట్ పెట్టుకొని వాటర్ ఇలా పోసుకున్న తర్వాత ఆ ఆవిరికైతే ఉడుకుతుందంట వంకాయ. సిమ్లోనే ఉండాలి. ఆ వాటర్కే చూసారు కదా వంకాయ ఎలా ఉడుకుతుందో. ఆ తర్వాత మధ్య మధ్యలో ఇలా కదిలించుకుంటూ వంకాయ ఇలా మెత్తగా అయ్యేలాగా చూసుకోవాలి. చూసారు కదా, చాలా సింపుల్ రెసిపీ అయితే అయిపోయింది కదా. మీరు ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి.